సింగరేణిలో బీఆర్ఎస్ పార్టీ రాజకీయం జోక్యం వల్లనే ఆర్థిక దోపిడీ జరిగి నేడు కార్మిక వర్గానికి జీతాలు ఇవ్వడానికి యాజమాన్యం ఇబ్బందులు పడుతుందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర కార్యదర్శి కె స్వామి, బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషంలో అన్నారు. గురువారం సింగరేణి RG1 ఏరియాలోని ఎక్స్ప్లోరేషన్ సివిల్ రీజనల్ ల్యాబ్లో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ, గతంలో ఎన్నడూ లేని విధంగా సింగరేణిలో రాజకీయ జోక్యం పెరగటం వల్ల సిఎస్ఆర్, డిఎంఎఫ్టి నిధులు విచ్చలవిడిగా ఇతర ప్రాంతాలకు కేటాయించి లాభాల్లో నడిచే కంపెనీని దివాలా తీసే స్థితికి తీసుకొచ్చారని విమర్శించారు. డివిజన్ అధికారుల నుండి C&MD వరకు ప్రభుత్వానికి తాబేదారులుగా పనిచేసి ఆర్థిక దోపిడీకి వత్తాసు పలికారని ఆరోపించారు. ఇక సింగరేణిలో ఈ పరిస్థితులకు ప్రధాన కారణం బీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు అనుబంధంగా ఉన్న టీబీజేకేఎస్లని వారు దుయ్యబట్టారు. సింగరేణిలో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు యాజమాన్యం, ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక చర్యలను ఖండించి పోరాడిందని వారు అన్నారు. భవిష్యత్తులో కూడా కంపెనీ క్షేమం, కార్మికుల సంక్షేమం కోసం ఏఐటీయూసీ పాటుపడుతుందని వారు హామీ ఇచ్చారు. బంగారు బాతు లాంటి సింగరేణిని దోచుకోవడానికి అరికడతామని వారు వెల్లడించారు. ప్రభుత్వం వేరు, పరిశ్రమ వేరు, రాజకీయ రంగం వేరు, కార్మిక సంఘం వేరు అనే తేడాలను గమనించాలని వారు కార్మికులను కోరారు. కాంగ్రెస్ పేరు చెప్పి అధికారం ఉందనే భ్రమలతో ఐఎన్టీయూసీ వస్తుందని, గతంలో ఒకసారి గెలిచినప్పుడు వారి నాయకుల లంచాల భాగోతం కార్మిక వర్గం ఈనాటికి మర్చిపోలేదని వారు పేర్కొన్నారు. అందుకే ఐఎన్టీయూసీని నమ్మితే మళ్లీ ఆగమైపోతామన్నారు. కార్మిక సంక్షేమం కోసం నిరంతరం పాటుపడే ఏఐటీయూసీని గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలిపించాలని వారు కోరారు.
అటువంటి సంఘం ఉద్యమ సంఘం, ఓడినా గెలిచినా కార్మికులతోటి నిరంతరము ఉండే సంఘము. మనం సింగరేణిలో 3 దఫలుగా గెలిచినాము. ఇది ఏడవసారి జరిగేటువంటి గుర్తింపు సంఘం ఎన్నికలు. ఈ ఎన్నికలలో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఏంది, ఇవాళ టీబీజీకే సంఘం ఏంది? టీఆర్ఎస్ పార్టీకి టీబీజీకే అంటే టీబీజీకే సంఘము, ఆ సంఘం నాయకుల దగ్గర దమ్ము లేదు, సంఘాన్ని నడిపే శక్తి వాళ్ళ దగ్గర లేదు. ఇలా గవర్నమెంట్ ఉంటే కేసీఆర్ గారు, కవిత గారు, కేటీఆర్ గారు వాళ్ళు ఇచ్చిన మాటలతోటి, వాళ్ళు ఇచ్చిన హామీలతోటి వాళ్ళు ఒకటి రెండు పనులు చేసిన దాన్ని చెప్పుకోవడానికే పరిమితమైంది తప్ప, వీళ్ళు స్వయంగా సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి సింగరేణి యాజమాన్యాన్ని ఒప్పించి ఏ ఒక్క హక్కు కూడా సాధించినటువంటి సందర్భం లేదు. ఇవాళ ఈ గుర్తింపు సంఘం ఎన్నికలలో వాళ్ళకి ఆశ ఉండే, తెలంగాణ గవర్నమెంట్ వస్తే మళ్ళీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత మేడము ఏదో ఒక హామీ ఇస్తారు, కార్మికులను మభ్య పెడతారు, మళ్ళీ కూడా మేము గుర్తింపు సంఘంగా మళ్ళీ సింగరేణిలో వస్తామని అనుకున్నట్టు ఆలోచన వాళ్ళకు ఉండే ఆ నాయకులకు. కానీ ఈరోజు కార్మిక వర్గము, రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక్కసారి మార్పు కోరుకుందామని ఇలా రాష్ట్ర గవర్నమెంట్ అనే మరి పక్కకు పెట్టినటువంటి సందర్భం. అలాగే ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి సమస్యలు చాలా సమస్యలు ఉన్నాయి. కార్మికుల పైన ఉక్కుపాదం మోపింది తప్ప ఇలా సింగరేణి యాజమాన్యము కార్మికులకు ఎలాంటి కూడా మరి స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి. కాబట్టి మన ఏఐటీయూసీ ఈ నెల జరిగే 27వ తారీఖు రోజు జరిగే ఎన్నికల గుర్తింపు సంఘం ఎన్నికలలో కార్మికులంతా కంకణం కట్టుకొని మన సంఘము మన హక్కుల కాపాడే సంఘము, మన ఉద్యోగ భద్రత కాపాడే సంఘము. ఇప్పుడు మనం అడుగుతాను, 40, 40, 45 మేనిఫెస్టో మనం పెట్టినాము, సెల్లల్లో వచ్చినాయి రేపు.
ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఏఐటియుసి నాయకులు గౌతమ్ గోవర్ధన్, కన్నం లక్ష్మీనారాయణ, భోగ సతీష్ బాబు, ఆకునూరి శంకరయ్య, బోయిని స్వామి, మానాల శ్రీనివాస్, బొన్నాల లక్ష్మీనారాయణ, జేరిపోతుల దేవయ్య, రాజారెడ్డి, ఎం సత్యనారాయణ, ఎన్ రామకృష్ణరావు, ఎంఎస్ గౌస్, పడాల కనకరాజు, బూడిద మల్లేష్, బుర్రా భాస్కర్, సిర్రా మైసయ్య, ఎర్రగొల్ల చేరాలు, సిరిసిల్ల మల్లేష్, శనగల శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, కె శ్రీనివాసరావు, వినయ్, విక్రమ్, గంగారపు చంద్రయ్య, మోరే సమ్మయ్య, ఫకీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tune.
Christmas, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా, మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. షెర్వానీ, ఫ్యాన్సీ షెర్వానీ, టూపీ సూట్, ఫైవ్ పీస్ సూట్. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు శారీస్, ఓన్లీ కిడ్స్, బాయ్స్ వేర్ పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. 1000 రూపాయలకే మూడు బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, 1000 రూపాయలకే మూడు బాయ్స్ లైక్రా ప్యాంట్స్, 1000 రూపాయలకే మూడు బాయ్స్ జీన్స్, 1000 రూపాయలకే మూడు బాయ్స్ కార్గో ప్యాంట్స్, 1000 రూపాయలకే మూడు బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, 1000 రూపాయలకే మూడు బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. శ్రీ సుమంగల్ selections and fashions, Lakshmi Nagar, Godavarikhani.